నాయకత్వం విజయవంతం చేద్దాం వేల గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శను. విజయవంతం చేద్దాం వేల గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శను. ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్ వర్ధిల్లాలి సామాజిక పరివర్తనలు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి సామాజిక పరివర్తన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం వేల డప్పులు లక్ష గొంతుల మహాప్రదర్శను. విజయవంతం చేద్దాం వేల గొంతులు లక్ష డప్పుల మహాప్రదర్శను.
ఆగస్టు ఒకటో తారీఖు నాడు అత్యున్నత న్యాయస్థానం ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు జనాభా దామాషా ప్రకారంగా ఏబిసిడి వర్గీకరణ అమలు చేసుకోవచ్చని చెప్పి న్యాయస్థానం తీర్పునిస్తే, మా సోదర వర్గమైనటువంటి మాల సామాజిక వర్గంలో కొందరు పిరికడు మంది దాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టు తీర్పు భారత రాజ్యాంగానికి విరుద్ధమని చెప్పి దాన్ని రద్దు చేయాలని చెప్పి హైదరాబాదులో సింహగర్జన పేరుతోని సభలు పెట్టి సమావేశాలు పెట్టి గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి మీద విషం చిమ్ముతూ మాదిగ జాతికి చరిత్ర లేదని చెప్పి ఆ కోర్టు తీర్పును రద్దు చేయాలని చెప్పి అన్నందుకు దానికి నిరసనగా ఫిబ్రవరి ఏడవ తారీఖు నాడు గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి పిలుపు మేరకు వేల గొంతులు లక్షల డప్పుల మహా కళా ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. కాబట్టి ఏడవ తారీఖు నాడు హైదరాబాదుకు లక్షలాది మంది డప్పులతో కదిలి రావాలని చెప్పి తెలియజేస్తూ, రేపు జగిత్యాల జిల్లా సిరిసిల్ల జిల్లా సంయుక్త సదస్సు కళానాయకుల కవాతుకు గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు విచ్చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర కోఆర్డినేటర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. సబ్బండ వర్గాల ప్రజలు, బీసీ కళానేతలు, ఓసీ కళానేతలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. కాబట్టి ఈ సిరిసిల్ల జగిత్యాల ప్రాంతంలో నలుమూలల నుండి అన్ని గ్రామాల ప్రజలు ఇంటికో డప్పు కదిలి వచ్చి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే ఏబిసిడి వర్గీకరణ న్యాయమైన పోరాటం అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని ప్రజాస్వామిక సంస్థలు అందరూ కూడా స్వాగతించాయి. ఆ స్వాగతించినటువంటి వాళ్లకు లగ్గం డప్పు స్వాగతోపంగా లగ్గం డప్పు వాయిస్తున్నాము.
ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో మా సోదర వర్గం వారికి సావుడప్పు కొడతామని చెప్పి తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు నిండు సభలో ఏబిసిడి వర్గీకరణ అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణలో నేనే చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు మాటిచ్చారు. దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన మాట తప్పకుండా ఏబిసిడి వర్గీకరణ అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, లక్ష డప్పులు మీకు మద్దతుగా రేపు హైదరాబాద్లో విజయోత్సవంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి విజయ విజయోత్సవంగా లగ్గం డప్పు వాయించడానికి మేము వస్తున్నామని చెప్పి తెలియజేస్తూ, జై మాదిగా, జై జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, మాదిగ సాంస్కృతిక ఉద్యమం వర్ధిల్లాలి.
మరి మహనీయులు మన పెద్దలు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఏదైతే లక్షలాది డప్పులు వేలాది గొంతుకలు కార్యక్రమాన్ని మరి హైదరాబాదులో మరి ఫిబ్రవరి ఏడు తారీఖు నాడు నిర్వహించబోతున్నట్టు దాన్ని పెద్ద ఎత్తున కూడా గ్రామాల నుంచి కదిలి వచ్చి మరి దాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే రేపు అంటే శుక్రవారం రోజు మరి రాజన్న సిరిసిల్ల జిల్లా మరి కేంద్రంలో మరి అన్నగారు వస్తున్నారు కాబట్టి ఈ రాజన్న సిరిసిల్ల రెండు వందల యాభై ఐదు గ్రామాల్లో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు, ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాల నాయకులు వర్గీకరణకు ఇది న్యాయమైనదని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా కదిలి వచ్చి విజయవంతం చేయాలని కూడా మీ అందరికీ మరొకసారి మాదిగ మాదిగ ఉపకులాలకు, కళా బృందానికి, ప్రతి ఒక్కరు కూడా కళాకారులకు, డప్పు కళాకారులు, మరి మా పాటలు పాడే కళాకారులు ప్రతి ఒక్కరు కూడా మరి వాళ్ళ వాయిద్యాలతోటి తప్పకుండా రావాలి.
స్థలం స్థలం.
ప్రతి గ్రామం నుండి ఇరవై డప్పులు తప్పకుండా తీసుకురావాలని కూడా మీ అందరికీ మరి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క రాజన్న సిరిసిల్ల దద్దరిల్లలేగా మరి ముఖ్యమంత్రికి వెంటనే ఇక్కడ నుంచి ప్రజలు కూడా సమాధానం ఇవ్వాలి. ఏమయ్యా వాళ్ళకి ఇత్తనన్న మాట నిలబెట్టుకోవాలి, మరి మా చెవులు పలిగిపోతున్నాయి, మాకు మరి మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, డప్పులు ఇంత ఇంత దద్దరిల్లుతుంది అని చెప్పే విధంగా రేపు హైదరాబాద్లో కానీ రేపు జరగబోయే సిరిసిల్లలో కానీ ఆ విధంగా మరి డప్పులు కళాకారులతోటి పెద్ద ఎత్తున రావాలని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా మరి కదిలి వచ్చి అన్నగారి సభను విజయవంతం చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.